అందరికీ నమస్కారం. మాది కాకుటూరు వారిపాలెం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. నా పేరు జగన్. నేను వృత్తిపరంగా టైలరింగ్ చేస్తూ ఉంటాను. ఈ ధ్యానంలోకి 2019 11 నెలలో మెడిటేషన్లోకి రావటం జరిగింది. అంతకుముందు బ్రహ్మంగారి స్వామి మాలలు వేసుకుంటూ ఉండేవాడిని. అప్పుడు నా దృష్టిలో ఏంటంటే కాషాయం బట్టలు వేసుకొని బొట్లు పెట్టుకుంటేనే ఆధ్యాత్మిక దైవ భక్తిలో ఉన్నట్టు, మామూలు ప్యాంట్ షర్ట్ వేసుకొని ఇట్లా చేయొచ్చు అనే సంగతి నాకు తెలియదు. అంటే మెడిటేషను మంత్ర జపం ఒకటి కాదు అన్న గజిబిజి ఉండేది నా మైండ్లో. అప్పుడు మాలేసుకొని ఎక్కువ జపం చేసుకునేది. ఏదన్నా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మళ్ళీ డ్రింక్ చేస్తా, అంటే ఇంతకుముందు డ్రింక్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు ముందు తాగేవాడిని. తర్వాత ఒంగోలులో అచలానంద స్వామి ఆశ్రమం దగ్గర మాలలు వేసుకుంటూ ఉండేవాడిని. స్వామి శరీరం వదిలేసిన తర్వాత ఆ మంత్రాన్ని డైలీ జపం చేసుకుంటూ ఉండేవాడిని. నైట్ పూట కలలో వచ్చేసి జగద్గురువులు దర్శనమిచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఏదైనా చిన్న ప్రాబ్లం రాగానే మళ్ళీ డ్రింక్ చేసేవాడిని, మంత్ర జపం ఆపేసేవాడిని. అరే ఇంత దైవభక్తిలో ఉంటే మనకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నప్పుడు కలికాయి రవి మాస్టర్ ధ్యానం గురించి చెప్పడం జరిగింది. ధ్యానం గురించి చెప్పడం జరిగిన తర్వాత నేను ఫుడ్డు సరిగ్గా తీసుకోకుండా జ్యూస్ తాగుతూ మెడిటేషన్ చేశాను ఒక వారం. అప్పుడు నా ఒంట్లో కాంతి మెరుస్తూ ఆగుపడతా ఉందన్నమాట. అప్పుడు ఓహో, మాంసాహారం తినటం తప్పు, అంటే ప్రతి ఒక్క జీవిలో కూడా ఈ చైతన్య పదార్థమే, ఈ చైతన్య పదార్థం ఉంటేనే ప్రతి ఒక్క ప్రాణి కూడా బతికి ఉంటుంది, లేకపోతే లేదు అని చెప్పేసి తెలుసుకోవటం జరిగింది. తర్వాత ఫుడ్ తగ్గించడం వల్ల ఏమైందంటే నాలుక రుచి కోల్పోయింది. అప్పుడు దాకా పిఎంసీలో ఇట్లా క్లాసులు జరుగుతాయి, సజ్జన సాంగత్యం అంటే అంతమంగళ నేను సాధన వరకే చేసుకునేది, ఎదుటి వాళ్ళతో ధ్యాన అనుభవాలు మాట్లాడటం కానీ చెప్పటం కానీ తెలియదు అనమాట. అప్పుడు కలికాయ గ్రామంలో క్లాసులు జరుగుతూ ఉన్నాయి PMC channel తరపున. ఆ క్లాసులకి 2 సార్లు రావటం జరిగింది. ఆ 2 సార్లు వచ్చేసిన తర్వాత నాకు కొంచెం అవగాహన వచ్చింది. ఓహో, సాధనతో పాటు ఎదుటివారి ధ్యాన అనుభవాలు వినాలి, వినకపోతే మనం ఎంత సాధన చేసినా కానీ మనకి ఏదైనా కొంచెం డౌట్ వస్తే దాన్ని తీర్చుకోవటం కోసం ఎదుటోళ్ళు చెప్పిన వాళ్ళ సాధనలో వాళ్ళకి ఎదురైన అనుభవాలు చెబుతారు, వాటి ద్వారా మనకు ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అప్పుడు గ్రహించడం జరిగింది. తర్వాత ఈ మెడిటేషన్లోకి వచ్చినాక అంతమంగళ జపంలో ఉన్నప్పుడు బ్రహ్మంగారి స్వామి మంత్రం జపం చేస్తూ ఉండేవాడిని. ఈ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు ఒక అమ్మవారి దర్శనం ఇచ్చింది. అరే నేను కళ్ళు మూసుకొనే ఉన్నాను, మెలకువతోనే ఉన్నాను, అమ్మవారి దర్శనం ఇచ్చింది ఏంద్రా అని చెప్పేసి నాకు అర్థం కాలేదు. తర్వాత రోజు రవి మాస్టర్కి ఫోన్ చేసి అడిగినాను, అన్న స్వామి నాకు ఇట్లాగా ఒక అమ్మవారి కానొచ్చింది అని చెప్పేసి. అప్పుడు మాస్టర్ ఏం చెప్పాడంటే, జగన్ వాళ్ళని గురువులు అంటారు, జగద్గురువులు, అమృతమూర్తులు అంటారు, హాస్టల్ మాస్టర్స్ అంటారు. వాళ్ళు ఎప్పుడైనా దర్శనం ఇచ్చినప్పుడు అమ్మ జ్ఞానం ప్రసాదించు అని చెప్పేసి అడగమన్నాడు. ఆ తర్వాత రోజు ధ్యానంలో కూర్చున్నాక వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందమాంబ వీళ్ళు దర్శనం ఇచ్చేసి మాట్లాడారనమాట. బ్రహ్మంగారి స్వామి నాయన ఆగు ఆగు నాయన అన్నాడు. నేను ఆగకుండా నేను వెళ్ళిపోతూ ఉన్నాను. ఎదురు అమ్మవారు వచ్చేసి నుంచో ఆగు నాయన ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అంది. అమ్మ ఇట్లాగ ధ్యానం చేసుకుంటున్నాను, మంచిదే కదమ్మా, ఇట్లా చేసుకుంటే మంచిదని చెప్పేసి అంటున్నారు, ఇట్లాగా అందుకని చేసుకుంటున్నారమ్మా అని చెప్పేసి అడిగాను. అమ్మా నాకు జ్ఞానం ప్రసాదించని చెప్పేసి నేను అడిగాను. ఆమె నవ్వి చెయ్యి ఆశీర్వదించి మాయమైపోయిందనమాట. తర్వాత రోజు మా ఊర్లో దేవయ్య అని ఒక ఆయన లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. ధ్యానంలో కూర్చున్నాక ఆయన అగుపడుతున్నాడు నాకు. ఇదేం చనిపోయిన మనిషి అగుపడుతున్నాడు అని చెప్పేసి ధ్యానం నుంచి లేస్తాను. లేచిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు రవి మాస్టర్కి ఫోన్ చేశాను, కలికాయ మాస్టర్కి. జగన్ చనిపోయిన వాళ్ళు, ఆత్మజ్ఞానం లేకుండా చనిపోయిన వాళ్ళు, అట్లాంటి సోల్స్ అంటే ఆ ఆత్మలన్నీ కూడా ఇక్కడే భూమండలంలోనే వాళ్ళకి ఆధ్యాత్మిక అవగాహన లేక ఇక్కడే తిరుగుతూ ఉంటారు. ఈసారి ఎప్పుడు అగపడ్డా కానీ గురువులను ఆహ్వానించుకొని నన్ను తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆహ్వానించుకోండి చెప్పు, ఇట్లా చెప్పు జగను అంటే మీకు ఆత్మజ్ఞానం లేక ఎట్లాగా ఇదే సత్యం అనుకొని ఇక్కడే ఆగిపోయారు, పైన ఎన్నో లోకాలు ఉన్నాయి, గురువులను ఆహ్వానించుకో, నీ కర్మను బట్టి ఏ లోకాలకి తీసుకెళ్లాలో ఆ లోకాలకి తీసుకెళ్తారని చెప్పేసి చెప్పాడు రవి మాస్టర్. చెప్పిన తర్వాత ఒక 2 నెలలు ఆ సోల్ అగపడలేదు. మళ్ళా తర్వాత రోజు పత్రి సార్ యొక్క గురువు గారు సదానంద యోగేశ్వరులు గారు దర్శనమిచ్చారు. అంటే అంత ముంగులు పత్రి సార్ గురువు గారు అని నాకు తెలియదు. పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నాడు. నా సోల్ అన్ని ఆత్మ ఇట్లా పక్కకి వెళ్తుంది. ఇదేంది ఈయన అని చెప్పేసి, స్వామి ఎవరు స్వామి మీరు అన్నాను. నా పేరు సదానంద యోగేశ్వరులు అని చెప్పేసి స్వామి చెప్పినారనమాట. నమస్కారం చేసుకొని ఆందోళన వచ్చేసాను. తర్వాత రోజు లేచిన తర్వాత రవి మాస్టర్ని ఫోన్ చేసి అడిగాను, అని స్వామి ఇట్లాగా సదానంద యోగేశ్వరులు అంటే ఎవరని చెప్పేసి. అప్పుడు పత్రిజీ సార్ వాళ్ళ గురువు గారు జగను ఇట్లాగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత రోజు అంటే ఆ మనిషి రూపం నా మైండ్లో ఉంది, చూశాను. జన్మ జన్మ కర్మలు అని చెప్పేసి సామంతపూడి రవిరాజు గారు బుక్ పరిశీలించడం జరిగింది. తర్వాత ఆ బుక్లో మెయిన్ పేజీలో ఉందన్నమాట. అంటే నాకు జ్ఞానంలో కానొచ్చిన రూపము ఆ బుక్లో ఉన్న ఫోటో ఒకటే. ఆహా, అప్పుడు నా మైండ్లో క్లారిటీ వచ్చింది, ఆహా ఇది నిజమేను అని చెప్పేసి. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇట్లాగ అనుభవాలు వస్తూ ఉన్నాయి. ఒకరోజు యేసు ప్రభు దర్శనమిచ్చాడు. ఇక్కడ ఇంతమంది ఉంటే నీకెందుకు దర్శనమిచ్చాను అన్నాడు. ఏమో తెలియదు ప్రభు అని చెప్పేసి కాళ్ళు పట్టుకున్నాను. నువ్వు తెలుసుకున్న సత్యము అందరికీ చెప్పుడి అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ధ్యానంలోంచి లేసినాక, నాయన ఇట్లా చదువుతుంటే పిచ్చోడు అంటున్నారు వీళ్ళు, ఇట్లాగా ఇట్లాగా సాధన ఇట్లా చేసుకోండి, ఇట్లాగా మనం దేవుళ్ళు అని చెబుతుంటే వీళ్ళు పిచ్చోళ్ళు అంటున్నారు బయట సమాజం అని చెప్పేసి మనసులో అనుకొని మళ్ళీ నిద్రపోయాను అనమాట. తర్వాత రోజు నా తలలో నుంచి బాడీ అంతా వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి ఒక సోల్ వచ్చి నా ఎదురు కూర్చొని ఉంది, నాలాగే ఉంది. ఓహో, అంటే అది ఉంటేనే ఈ శరీరం బతికుంది, అది లేకపోతే ఇది లేదు, అంటే మనం ఆత్మ పదార్థాన్ని అని చెప్పేసి నాకు కొంత అర్థమైంది. అంత ముంగల మెడిటేషన్లోకి రాకముందు బైక్ మీద నుంచి పడి పక్క టైంకి ఇక్కడ నొప్పిగా ఉండేదన్నమాట, కొంచెం డ్యామేజ్ లైట్గా. మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ఒకరోజు ధ్యానంలో కూర్చున్నాక ఆంజనేయ స్వామి వారు వచ్చారు. పట్టుకొని హగ్ చేసుకుని ఒత్తుతున్నాడు నన్ను. నాకు అర్థమవుతుంది, స్వామి నన్ను వదిలిపెట్టని చెప్పేసి నేను అంటున్నాను. ఆగు, ఇది ఎన్ని రోజులు తప్పించుకుంటుందో నేను చూస్తానని చెప్పేసి గట్టిగా ఒత్తాడు ఫిజికల్ బాడీని. ఇక్కడ ఎముక చిటుక్కుమంది, చిటుక్కుమంది 100% నొప్పి తగ్గలేదు కానీ 80% తగ్గింది. అంటే అంత ముంగల ఇట్లా కూర్చునేవాడిని కాదనమాట ఎక్కువసేపు. 80% తగ్గింది, కొంచెం లైట్గా ప్లెయిన్ ఉంది. ఓహో, ఇక్కడ నొప్పి తగ్గిందని నాకు అర్థమైందనమాట. తర్వాత రోజు చనిపోయిన మనిషి మా ఊరైనా దేవయ్యనైనా సోల్ మళ్ళా కనెక్ట్ అయింది రెండోసారి. జగన్ ఇట్లాగా నువ్వు గురువులను ఆహ్వానించుకుంటున్నావు, ప్రతిదీ నేను చూస్తున్నాను, నేను చెప్పేయి మా ఇంట్లో వాళ్ళకి చెబుతుంటే వాళ్ళు వినట్లేదు, నువ్వు గ్రహిస్తున్నావు కానీ నన్ను నాతో పలకుండా వెళ్ళిపోతున్నావు, నాతో మాట్లాడన్నాడు. ఏం చెప్పు మామ అని చెప్పేసి అన్నాను నేను. ఇట్లాగా ఇట్లాగా ఇంట్లో పిల్లలకి అది ఇది చెప్పురా, ఇట్లాగా జాగ్రత్తగా ఉండమను, పిల్లోడు ఎటు చేస్తున్నాడు అది ఇది అని చెప్పి చెప్తున్నాడు. నాకు బాగా అర్థమవుతుంది. సింగరాయకొండలో ఇట్లాగ నేను బయలుదేరి పని చేస్తాను, ఆ ఇంటికల్లా ఆమె మనకి డబ్బులు ఇవ్వాలి, ఆమె ఫోన్ నెంబర్ అని చెప్పేసి ఫోన్ నెంబర్ ఇచ్చాడు. అది 9 నెంబర్లే గుర్తున్నాయి, అది నేను రాసుకోలేదన్నమాట. తర్వాత గురువుల గురించి కొంచెం బ్యాడ్గా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇదేంది గురువుల గురించి బ్యాడ్గా మాట్లాడుతుంటే అసలు ఈ సోల్తో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మళ్ళీ కట్ చేశాను మెడిటేషన్ నుంచి. మళ్ళీ కలిక 20 మాస్టర్కి, ఈత ముక్కల హరి మాస్టర్ గారికి ఫోన్ చేశాను. ఇద్దరికి అడిగినాక అది వాళ్ళకి తెలియక మనసు మాయలో ఉండి అట్లాగే ఉన్నారు జగను, నీకు తెలిసింది ఇట్లాగా చెప్పు, పైలోకాలు ఇట్లా ఉన్నాయి, మీ కర్మను బట్టి మీరు వెళ్ళిపోవాలి, ఇట్లాగా గురువులను ఆహ్వానించకండి అని చెప్పేసి చెప్పడం జరిగింది వాళ్ళు. అట్లాగే మెడిటేషన్లో కూర్చున్నాక రెండో రోజు తర్వాత రోజు మళ్ళీ ఆ సోల్ కనెక్ట్ అయింది. అల్లుడు అన్నాడు, సరే మామ ఇది పరిస్థితి, దేహమే మనం అనుకోని బతికితే, ఒక మెడిటేషన్ ఆత్మజ్ఞానం లేకుండా బతికితే, దేహమే మనం అనుకోని బతికితే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయినప్పుడు ఏంటంటే ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో గమ్యం తెలియక ఇట్లా గజిబిజిగా ఉంటుంది మామయ్య. పరిస్థితి ఏంటంటే వికెట్ కోల్పోయాడు. చావు అనేది బాడీకి మాత్రమే ఉంది, బాడీ ఇక్కడ పడిపోద్ది. ప్రతి ఒక్క సోల్, ప్రతి ఒక్క ఆత్మ కూడా మళ్ళీ బయటకు వచ్చేసి, అంటే మనకి చావు లేదు. అంటే ఆ సోల్తో సంబంధమే నువ్వు నిజం అనుకుంటున్నావు, భూలోకమే నిజము, ఇక్కడే మా భార్య పిల్లలు అనుకుంటున్నావు. ఈ జ్ఞానం లేక ఇట్లా ఆగిపోయావు. నీ కర్మను బట్టి నిన్ను ఏ లోకాలకి తీసుకెళ్లాలో జగద్గురువులను ఆహ్వానించుకో, నేను ఎంతకంటే నీకేమి హెల్ప్ చేయలేను, జగద్గురువులను ఆహ్వానించుకో, ఇంకెప్పుడు దయచేసి నాకు కాని రావద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. సరేనా వాళ్ళు అని చెప్పేసి అన్నాడు. కట్ అయిపోయింది. ఇక ఆ రోజు నుంచి ఆగపడలేదు. తర్వాత రోజు ఏప్రిల్ 14వ తారీఖు నాకు ఇక్కడ థర్డ్ డివిజన్లో హాస్పిటల్ మీద బయట శవాలు పడి ఉన్నాయి. అక్కడ ఇద్దరు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, రేపు 102 కరోనా కేసులు కొత్త ఎంటర్ అవుతున్నాయి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అది నాకు బాగా రిసీవింగ్ అయింది. అయిన తర్వాత కలికాయ రవి మాస్టర్ గారితో, నరసారెడ్డి మాస్టర్ గారికి ఫోన్ చేసి మామూలుగా అడిగిన తర్వాత మా ఊర్లో పిరమిడ్ కొలతలు పెట్టి కడుతున్నారనమాట. అక్కడ సారాలు రావడం జరిగింది. అన్న ఇది పరిస్థితి, 102 కేసులు ఎంటర్ అవుతాయంటే ఈరోజు ధ్యానంలో రాత్రి కానొచ్చింది ఇట్లాగన్నాను. సరేలే మనం చేసేది ఏముందని చెప్పేస్తున్నారు. 16వ తారీఖు, నిన్న 15వ తారీఖు ఒక్కరోజు 102 కరోనా కేసులు ఆంధ్రప్రదేశ్లో కొత్త అని చెప్పేసి పేపర్లో వచ్చింది. అంటే 14 నైట్ నాకు మెడిటేషన్లో కానొచ్చింది. అంటే 15వ తారీఖు జరిగేది కానొచ్చింది. అది 16వ తారీఖు పేపర్లో వచ్చింది. ఓహో ఇది నిజమే అని చెప్పేసి ఇట్లా జరిగింది. తర్వాత రోజు ఒకరోజు మెడిటేషన్లో ఈ నరములన్నీ కనెక్ట్ అయ్యి వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినాక శరీరం పైకి లేస్తూ ఉంది. ఇదేంది సోల్ బయటికి రావాలి కదా, శరీరం పైకి లేస్తుంది ఏందని చెప్పేసి కొంచెం గిల్టీ ఫీలింగ్ కలిగింది. బాడీ కూడా, ఫిజికల్ బాడీ కూడా పైకి లేస్తుందని చెప్పేసి అనుకుంటున్నానికి ఈలోపు సోల్ ఇట్లాగ బయటకు వచ్చేసింది. అప్పుడు కలికాయ రవి మాస్టర్ యొక్క పూర్ణాత్మ సోల్ నాకు కనెక్ట్ అయ్యింది. జగనం ఇట్లాగా బాడీతో కూడా మెడిటేషన్ పవర్ ఎక్కువ పెంచుకుంటే బాడీతో కూడా పైకి లేవచ్చు, ఇది సాధ్యమే అని చెప్పేసి అన్నాడు అనమాట. ఓహో అట్లాగా అని చెప్పేసి నేను అనుకునేసరికి నా లోన్ నుంచి సోల్ ఇట్లా బయటకు వచ్చేసింది. పైన యేసుప్రభు చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఈ లోపు ఏమైందంటే నైట్ అనమాట అది. మా ఇంటి పక్కన వాళ్ళు కొత్త హౌస్ కట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు కంకర లారీ వచ్చిందట ఆయన. దానివల్ల ఆ రోజు మెడిటేషన్ నుంచి మళ్ళీ బహిర్ముఖం కావాల్సి వచ్చింది. తర్వాత ఇట్లాగా చాలా చాలా అనుభవాలు వచ్చేస్తున్నాయి. అంటే రేపు జరగబోయే కొన్ని కొన్ని తెలుసుకోవటం. ఇట్లాగా ఒకసారి బైకు పట్టుకున్నారనమాట. దాన్ని మెడిటేషన్ పవర్తో విడిపించుకోవటం ఇట్లా జరుగుతూ ఉంది.
ఒకసారి మా ఫ్రెండ్ వెంకటేశ్వర్లని, ఆ అబ్బాయికి బాగలేదు, ఒకసారి ఈ మెడిటేషన్ పవర్తో అబ్బాయికి తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పేసి మామూలు మెడిటేషన్లో ఒళ్ళంతా కాంతి క్రియేటివిటీ చేసి, కాంతి క్రియేటివిటీ చేసిన తర్వాత ఇది వెంకటేశ్వర్లకి వెళ్ళి అతని ప్రాబ్లం నుంచి క్లియర్ అవుదురుగాక అని చెప్పేసి ఆజ్ఞాపించే టయానికి అతని యొక్క సోల్ నాకు కనెక్ట్ అయింది. నేను అతనికి ప్రాణాపాయం స్థితి ఏం కాదు, అతని ఆధ్యాత్మిక ఎదుగుదలకు నేను వచ్చాను అతనికి. నువ్వు దాన్ని నీ కాంతి క్రియేటివిటీ చేసి పంపించి శుద్ధి చేసినా కానీ నువ్వు ఎలా ఎనర్జీ పంపిస్తావు, రేపు ఎనర్జీ పంపిస్తావు, అతని వాకు క్షేత్రం ఇంకా పర్ఫెక్ట్నెస్ కాలేదు, నువ్వు పంపించిన ఎనర్జీని వేస్ట్ చేసుకుంటూ ఉంటాడు. అతనికై అతని పాఠం నేర్చుకోవటం కరెక్టా, నువ్వు తగ్గించడం కరెక్టా, మళ్ళీ నువ్వు తగ్గించినా కానీ రేపు ఇంకొకటి కొనుక్కొచ్చుకోడని ఏంది అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఆ సోలుకు నమస్కారం చేసుకున్నాను, మంచి జ్ఞానం నేర్పేవమ్మా అని చెప్పేసి నమస్కారం చేసుకున్నాను. ఇట్లాగా చాలా చాలా అనుభవాలు రావటం జరిగింది. పిఎంసి పిరమిడ్ సొసైటీకి, ధ్యాన ప్రచారానికి, శాకాహార ప్రచారానికి అన్నిటికి కూడా మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధితో పనిచేస్తానని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.